హాయ్ అండి, డైనింగ్ టేబుల్ చూసారా ఎంత బాగుంది. ఇది సిక్స్ సీటర్ అని తీసుకున్నామండి డైనింగ్ టేబుల్. సిక్స్ చైర్లు, ఇవి క్లాత్వి. ఇదే గ్లాస్ చూడండి, ఇది గ్లాస్ది చాలా బాగుంది. మేము కబోర్డ్ వర్క్ చేయించిన చేయించాం కదా ఆ ఫ్యాక్టరీలో, అందులోనే తీసుకున్నామండి. చాలా బాగుంది ఇది, ఇంత లావు ఉంది. ఇది ఎయిట్ మెంబర్స్ కూడా కూర్చోవచ్చండి. ఇది ఇగో ఇలా చైర్లు ఇలా ఉన్నాయి. చైర్లు ఇంత పెద్దగా ఇంత పొడుగ్గా ఉందండి, వెడల్పు కూడా అంత వెడల్పు ఉంది. అన్ని షోరూమ్లలో చూసాము, ఇలా కనిపించలేదు గ్లాస్ మొత్తము. అయితే మేము ఇంకా వర్క్ చేయించుకున్న దగ్గర ఉంది, చాలా బాగా అనిపించింది, నచ్చింది. ఇది మెటల్ అండి, చెక్క కాదు, చాలా గట్టిగా ఉంది. ఈ మోడల్లా ఉంది చూడండి, మెటల్ మెటల్ తోటి వచ్చింది ఇది. అక్కడ సైడ్ ఇక్కడ సైడ్ సేమ్ డిజైన్ ఇలా కనిపిస్తుంది. చైర్లు అయితే వుడ్ అండి, మంచిగా కా చాలా స్ట్రాంగ్ ఉంది వుడ్ అయితే చైర్లది. ఇదైతే మెటల్ది. ఈ మోడల్లో గ్లాస్ దాని మీద ఖాళీ పెట్టుడు, ఖాళీ టచ్ అది దానికి అతికిచ్చేస్తారు అంతే. కానీ చూడ్డానికి లుక్ పరంగా బాగుంది, క్లాస్ కనిపిస్తుంది. ఇవైతే చైర్ అయితే ఒకటి మాకు పదిహేను వే పదిహేను వందలు పడిందండి. పదిహేను వందలు కాదు, పదిహేను పన్నెండు పదిహేను వేలు పడింది చైర్ ఒక్కటి. పదిహేను వేలు అంటే మాకు అవి రెండు ఫ్రీ ఇచ్చారు కంపెనీ వాళ్ళు, మేము ఫోర్ కొన్నాం. ఇది కూడా ఫ్రీనే ఇచ్చారండి డైనింగ్ టేబుల్. చాలా బాగుంది, చాలా బాగుంది అంటే చాలా బాగుంది. నీట్గా ఖాళీ మనం కోలిని పెట్టి క్లీన్ చేసుకోవచ్చు. సిక్స్ సిక్స్ మెంబర్స్ అనేసి తీసుకున్నాము. సిక్స్ చైర్లు అవి ఎయిట్ మెంబర్స్ పడతారు. అక్కడ ముగ్గురు, ఇక్కడ ముగ్గురు, అటు సైడ్ ఇటు సైడ్ ఇలా. చాలా బాగుంది కదా చూడ్డానికి కూడా. ఎలా ఉందో చెప్పండి. Thank you అండి వీడియో చూసినందుకు. మాకైతే చాలా నచ్చింది ఇది.
ఇలా ఉంది. Thank you.